లేకపోతా ఉన్నారు. తల్లిదండ్రులు మానసిక క్షోభకు గురవుతా ఉన్నారు. వివిధ కోచింగ్ సెంటర్లో లక్షలాది రూపాయలు ఫీజులు కట్టి వాళ్ళు కోచింగ్ తీసుకుంటా ఉంటే మీరు మాత్రం జాబ్ క్యాలెండర్ విడుదల చేయకుండా, మీరు ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయకుండా మరోవైపు చూస్తూ ఉన్నాము, ప్రైవేటీకరణ దిశగా వెళ్తూ ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడని మేము ప్రశ్నిస్తూ ఉంటే ఉన్న విశాఖ ఉక్కులో దాదాపు 1200 మంది పర్మనెంట్ ఉద్యోగులను తీసేశారు, 3000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను తీసేశారు, ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. మరోవైపు నిన్నే చూస్తూ ఉన్నాం, మెడికల్ కాలేజీ 10 మెడికల్ కాలేజీ PP4 విధానంలో మేము చేయబోతా ఉన్నామని చెప్తా ఉన్నారు. మీరు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని మీరు నడుపుతూ ఉన్నారా, లేకపోతే అంబానీ ఆదాని లాంటి కార్పొరేట్ కంపెనీలు చేతుల్లో మీరు యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని పెట్టబోతా ఉన్నారా? ఏదైతే మెరిట్ విద్యార్థులకి ఎంబీబీఎస్ విద్యను దూరం చేసే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. ఖచ్చితంగా ఈ యొక్క మెడికల్ కాలేజీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఏదైతే ఆనాడు యువగళం పాదయాత్రలో మీరు ఏదైతే హామీ ఇచ్చారో 2,35,000 ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలి, నిరుద్యోగ భృతి 3,000 కూడా ఇవ్వాలని అఖిల భారత యువజన సమాఖ్యగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. షేక్ వలీ.